చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కంపల్లోకి అయితే చేపలకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ డ్యామ్లకు అయితే. సో కొన డ్యామ్ అనమాట ఇది. డ్యామ్ సైడ్ ఇట్లా చేపలాట ఆడడానికి వచ్చినాము. కంప అయితే బాగానే ఉంది. సో ఇది కొత్త బాట అనమాట, ఇంతకుముందు లేకుండే ఈ బాట. ఇది పట్టుకో, చూపి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త వల ఫ్రెండ్స్, నాదే కట్టుకున్నాను అనమాట. సీజన్కి రెడీ అయితే చేసుకున్నా. సో చూడండి కలర్ గ్రేడింగ్ ఎట్లా చేసినా. ఇది గ్రీన్ కలర్ ఫ్రెండ్స్. నేను వాడిన తర్వాత మీకు ఎట్లా ఉందో చెప్తాను నేను. చూడండి, మొత్తం చైన్ అయితే వేసి పారేసిన, మొత్తం ఏకదమ్ ఉంది. చూడండి, మంచిగా నీట్గా అయితే ఉంది. కొత్త వాసన అయితే వస్తుంది వల. సో ఇప్పుడే ఓపెనింగ్ అనమాట. వేసిన వెంటనే బోని మంచిగా కావాలి. ఫోన్ అయితే తీసి పక్కన పెట్టాలి, ఎందుకంటే నానిపోతే కష్టం అనమాట. కానీ గడ్డి ఉంది ఫ్రెండ్స్, గడ్డి ఉంది. గడ్డి వలన మరి ఇక్కడ వంపు సాలు ఉంది, వంపు సాల్లో పడతావు పడవు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏకదమ్ ఉంది మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, వల అయితే ఎట్లా చిక్కు పడిపోయిందో. సో ఇదేంటంటే ఏంటన్నా ఒక చిన్నగా పట్టుకుంటే చిక్కు పడిపోతుంది. కొత్త వల యాక్చువల్గా. సో చిక్కు పడకూడదు యాక్చువల్గా, కానీ ఎక్కడో తట్టుకున్నట్టుంది, చూద్దామని చెప్పేసి మళ్ళీ గుంజుతాను అనమాట. సో ఇక్కడ చేపలు అయితే పడతాయని ఎక్స్పెక్ట్ చేస్తుండే, కానీ వల మాత్రం హ్యాండ్ ఇచ్చింది. ఎక్కడో ముడి పట్టేసుకున్నట్టుంది. అప్పుడప్పుడు ముళ్ళు పడతాయి చూడండి. మళ్ళీ నీట్గానే ఉంది చూస్తే, మళ్ళీ ఏం లేదు. మళ్ళీ గుంజ లోపల ఇడిపోయినట్టుంది. సో ఇట్లా పట్టుకుంటాయి అనమాట. అప్పుడప్పుడు మీరు కూడా తాళ్ళు చిక్కు ఉంటే తీసుకోండి కంపల్సరీగా, ఎందుకంటే తాళ్ళు చిక్కు వలన చాలా ప్రాబ్లం ఉంటుంది. సో తాడు చిక్కు నీట్గా తీసేసుకోవాలి. అందుకనే కట్టించే వాళ్ళకు కూడా నేనేం చేస్తాను అంటే ఎక్కడ కానీ ఏమాత్రం తట్టుకోకుండా మంచిగా నీట్గా సన్నదారంతో మళ్ళీ ఫినిషింగ్ ఇచ్చేసి ఇస్తాను అనమాట. ఎందుకంటే సో నాకు అట్లా తట్టుకొని చాలా చేపలు అయితే పోయినాడు ఇంతకుముందు. సో టేప్ వేసుకోవడం వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి అనమాట. సో వల మాత్రం మస్తు బరువు ఉంది, అంటే బరువు కావాలని వేసుకున్న సీజన్ కోసం. చూడండి, వాటర్ కూడా కొత్తగా వచ్చేసినాయి, ఇంతకుముందు అయితే ఎండిపోయింది ఇదల్లా. సో అందుకనే నేను బందోబస్తు మనకు తగ్గట్టు అది కూడా ఉండాలని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే రాళ్ళ అది పోటు చాలా ఉన్నాయి. ఇదే కాలువలో మనం ఇంతకుముందు పెద్ద చేపలు అయితే పట్టినాం అనమాట. ఇప్పుడైతే పడట్లేదు. సో కొత్త వాటర్ వస్తే ఆటోమేటిక్గా పడాలి, కానీ ఇప్పుడైతే దీంట్లో అయితే నున్న ఊడ్చి కొట్టేసినాక మళ్ళీ దానికి టైం ఇవ్వాలన్నమాట. పాంప్లెట్స్కి ఎప్పుడైనా ఒక 2-3 మంత్స్ టైం ఇస్తే మళ్ళీ ఎదుగుతాయి అవి. సో కాబట్టి మనకు కాలువలో ఇవి యాక్చువల్గా పడవు పెద్దగా, ఎందుకంటే లోతు చాలా ఉంటుంది. ఇక్కడ ఈ వాటర్ కూడా కొత్తగా వచ్చేసినాయి, అందుకని వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, రావణపాడు డ్యామ్ మీదకి అయితే వచ్చేసినాం అనమాట. అక్కడ చేపలు పడతలేవు అని చెప్పేసి మొత్తం పైన అయితే వేరే ప్లేస్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట, వెళ్ళిపోతున్నాము. సో ఎట్లా ఇంకా డ్యామ్ మీదే కదా అని చెప్పేసి చిన్న బయట వీడియో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి మనకు వ్యూవర్స్ అందరికి తెలిసిందే ఇక్కడ డ్యాము రావణపాడు డ్యామ్ అనమాట ఇది. సో మంచిగా fishing అయితే ఇక్కడ చాలా జరుగుతూనే ఉంటుంది, చేపలు కూడా దొరుకుతాయి మీకు. సండే రోజు ఉదయం పూట వచ్చినట్లయితే కనుక. సో ఎవరికైనా దొరికితే మనం ఉండం, కానీ వేరే బ్రదర్స్ అయితే మన చాలా మంది ఉంటారు ఇక్కడ, ఆత్మకూరు రజకులు వాళ్ళు అంతా పడుతూ ఉంటారు అనమాట. చాలా మంది ఇక్కడ fishing అయితే చేస్తుంటారు. సో ఉదయం 7కు 6కు వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైవ్ ఫిష్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి ఇక్కడ. చూడండి, మొత్తం లొకేషన్ కూడా బీభత్సంగా ఉంటుంది ఇక్కడ. సో ఇది పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్ అయితే కాదు, కానీ మాకైతే టూరిస్ట్ అట్రాక్షన్ అనమాట ఇది. ఎందుకంటే మా లోకల్ పర్సన్స్కి ఇది బాగా సో వ్యూబుల్ వేసే ప్లేస్ అనమాట. ఇక్కడ మంచిగా fishing చేయడానికి దీనికి మాకు చాలా మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇక్కడ. సో అందుకని ఇక్కడ ఎప్పుడైనా నేను ఇక్కడనే ఎక్కువ తీస్తాను వీడియోస్, ఎందుకంటే నాకు ఈ డ్యామ్ అంటే ఇంకా ఒక హార్ట్ లాగా అనమాట. సో ఈ డ్యామ్ చూడకపోతే మనకు ప్రాణం అయితే హాయి ఉండదు. అందుకని ఇక్కడనే చేపలకైతే చాలా అంటే చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట ఇక్కడనే.
టైం ఎట్లా ఉందో చూద్దాం మరి, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, 3 చేపలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎక్కువైతే రాలే. అరే నీది పాస్ చేసి దగ్గర రా, నువ్వు దగ్గర రా, అట్లా రా.
క్లారిటీ ఉంది కెమెరా.
మళ్ళీ సార్ కొంచెం వీడియో
నువ్వు ఆన్ చేసినారా? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అనుకుంటూ తీయాలన్నమాట. స్పీడ్ స్పీడ్ గుంజకుండా ఇట్లా అనుకుంటా నిదానంగా తీయాలి. ఏంద్రా నాయన మనిషి తలకాయ ఇంతలా ఉంది, ఏంది అది? అలా
పాతాలు వచ్చింది.
శవం రావాలంత బాడీ మొత్తం వలగిలి ఇడిచిపెట్టి చక్కగా తెగేస్తుంది.
మొత్తం మురిపోయి రావాలా.
వంట వల లేకుండా అది ఎక్కడ తీసి పడతాంగా ఒకతో కట్టి చక్కగా తెంగేస్తుంది నన్ను.
పెద్ద షాప్ కదా.
తల్లి తల్లి అట్లే పెట్టు.
ఇంత మోటార్లు లేవు.
అలా దెంగాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది రిస్క్. ఇంత కాలువలో దిగాలంటే చాలా డేంజరస్ అనమాట. సో అందుకనే జాగ్రత్తగా ఉండాలి. మనం అంటే తెలుసు కాబట్టి ఎప్పుడు నీళ్ళకి దిగుతున్నాం కాబట్టి అలవాటు అనమాట. కొత్త వాళ్ళు అయితే ఇట్లా దిగడం చాలా రిస్క్ అదే. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మాత్రం చాలా లోతు తక్కువ ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, పని.